jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. ఒక్క మాట చెప్పండి, ఎవరి జీవితాలు సుఖంగా, ఆనందంగా, అందంగా ఉన్నాయో చెప్పు. నా జీవితం చాలా బాగుంది, నేను ఏమనుకుంటే అలా జరిగిపోతుంది, నాకు ఏ లోటు లేదు, మనస్తాపము లేదు, ఏ విచారము కూడా లేదు, అన్నీ నాకు ఎలా అనుకుంటే అలా జరిగిపోతున్నాయి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అందరికీ అన్ని రోగాలు ఉన్నాయి, కానీ నాకు ఏ రోగము లేదయ్యా. అందరికీ మనోవేదే, కానీ ఆ పూట కాపూట కాలక్షేపం చేసి గుప్పుడు అన్నం తిని ఎవరి పని వారు చూసుకోవట్లే. అంతేనన్న జీవితం కూడా. మన బ్రతుకు బాగా లేదనో, మనకి జీవితానికి చాలా కష్టం ఉంది కదా, మనం దగా చేయబడ్డాం కదా, మోసం చేయబడ్డాం కదా, నయవంచనకు గురయ్యాం కదా అని ఆలోచించుకుంటూ కూర్చొని విచారంతో కూలిపోతే ఎలా? ఆ పూట కాపూట కాలక్షేపం చేసుకోవాలి. మనసు బాగాలేకపోయినా గుమ్మనంగా ఉండి దానిలో నుంచి బయటపడాలి. ఏ రోజు అన్నం ఆ రోజు వండుకొని కాలక్షేపం చేయట్లా? పాచి అన్నం మరుసటి రోజుకు ఉంచుకుంటున్నామా? లేదు కదా. కాబట్టి మానసిక వ్యధ కూడా ఒక పాచి లాంటిది. ఆ పాచిని తీసి పడేయాలి. అలాగే మనసులో ఉన్నటువంటి బాధను తీసివేయాలి. ఉన్నంతలో జాగ్రత్తగా ఉంటూ నాకేం తక్కువ అన్నట్టుగా బతకాలి. అది బతుకు. లేదంటే మరింత మనోవ్యధలో కూరుకుపోతాం, అతపాతాళానికి జారిపోతాం. అంతేకాకుండా మన పతనాన్ని కోరుకునేటటువంటి వాళ్ళు ఎగిరి గంతులేస్తారు. అలా అట్లాంటి వాళ్ళకి ఎందుకు అవకాశం ఇవ్వటం? కాబట్టి ఏమీ చింతన పడకండి. ఎన్ని సమస్యలైనా రాని నేను చూసుకుంటాను రా, నీ సంగతి ఏంటో చూస్తాను రా అన్నట్టుగా పైకి ఉండాలి. jai srimannarayana. నమస్తే.